నా తోటి ఉపాధ్యాయులకు నా నమస్కారాలు. విద్యార్థులందరికీ నా ఆశీస్సులు. ఈరోజు విశిష్టత ఏమంటే అంతర్జాతీయ మాతృభాష దినోత్సవం. అంటే అంతర్జాతీయ అని పలకడంలోనే అది ఎంత గొప్పగా ఉందో పదం అన్నట్లు అర్థమవుతుంది, అవునా? కాబట్టి అంటే ప్రతి సంవత్సరం మనము రెండు తెలుగు పండుగలు జరుపుకుంటాం. ఒకటి ఎప్పుడు ఫిబ్రవరి 21, ఇంకోటి ఆగస్టులో కూడా జరుపుకుంటాం. అది గిడుగు రామకృష్ణ గురించి చెప్పుకుంటాం. సరే, ఈ మాతృభాష, మాతృ పదంలోనే ఉంది. మాతృ అంటే తల్లి, తల్లి భాష. అంటే ఈ మాతృభాష ఎక్కడి నుంచి వస్తుంది? ఫస్ట్ పిల్లలకు తల్లి భాష అంటే మాతృభాషనే తల్లి భాష అంటారు. అంటే తల్లి నుంచి ఎట్లా వస్తుంది అంటే మొట్టమొదటి తల్లి జోలపాట నుంచి వస్తుంది. జోజోజోలాయి పాపాలాయి అని తల్లి మనకు అనుకోకుండా మనతో మాట్లాడుతుంటుంది. తల్లి ఏదైతే మాట్లాడుతుందో, ఏ భాషలో అయితే మాట్లాడుతుందో అదే భాష పిల్లలకు వస్తుంది. అంటే దీన్ని బట్టి ఏం తెలుస్తుంది? మాతృభాష సహజంగా అబ్బుతుంది, అప్రయత్నంగా వస్తుంది.
ఏమ్మా ఏం చేస్తున్నారే?
కాబట్టి ఈ మాతృభాషను రక్షించుకోవడము మనందరి కర్తవ్యం.
అందుకే రానియకుండా బయటకు పెట్టింది.
ఎందుకు కర్తవ్యం అంటే, ఎందుకు అంటే మన దేశంలో, మన భారతదేశంలో ఇప్పుడు 6600 భాషలు ఉన్నాయి. దాంట్లో కొన్ని భాషలు అంతరించిపోతున్నాయి. ఎందుకు? మాట్లాడడం లేక. అందుకే మాతృభాషా దినోత్సవం జరుపుకోవాలని ఐక్యరాజ్య సమితి ప్రకటించిందనమాట. అంటే ప్రతి ఏటా ఫిబ్రవరి 21న అంతర్జాతీయ మాతృభాష దినోత్సవాన్ని జరుపుకోవాలని ఐక్యరాజ్య సమితి ప్రకటించింది. అంటే 1999లో నవంబర్ 15న ఇది తీర్మానించింది ఐక్యరాజ్య సమితి. అంటే ఎవరి భాష ఈరోజు మనం ఒక్కరిమేగా జరుపుకునేది. తమిళనాడులో తమిళ భాష, మలయాళంలో మలయాళ భాష, కేరళలో మలయాళ, అంత మలయాళం, ఇట్లా ప్రతి ఒక్కరూ వాళ్ళ మాతృభాషను పండగలాగా జరుపుకుంటారు. సరే, ఈ అంతరించి అంటే సరే ఫిబ్రవరి 21నే అంతర్జాతీయ మాతృభాష దినోత్సవం ఎందుకు జరుపుకుంటున్నాము?
అది పని చేద్దామంటే ఏమో రామకృష్ణ ఉండని ఉండని.
ఇన్ని నెలలు ఉన్నాయి, మరి ఫిబ్రవరి 21నే ఎందుకు జరుపుకోవాలి అంటే అది ఒక గొప్ప మహత్తరమైన ఇది అన్నమాట.
కనిపించట్లే మేడం, అది లైటింగ్ కనపడట్లేదు.
అంటే భారతదేశంలో ఒకప్పుడు పాకిస్తాన్ అంతా కలిసి ఉంది. అంటే మనకు దేశాన్ని ఆంగ్లేయులు పరిపాలించాలి, 200 సంవత్సరాల పైగా పరిపాలించారు. 1947లో మనకు స్వాతంత్రం వచ్చింది. అప్పుడు ఏమైంది, ఆ స్వాతంత్రం వచ్చే ముందు రోజుకు పాకిస్తాన్ విడిపోయింది. ఆ విడిపోయినందుకు మన భారతదేశంలో విశాలంగా ఉన్న పశ్చిమ బంగాల్ ఏమైపోయింది, రెండుగా విడిపోయింది. అంటే తూర్పుగా ఉన్న తూర్పు పశ్చిమ బెంగాల్ ఏమైపోయింది, పాకిస్తాన్ కలిసిపోయింది. అంటే తూర్పున ఉన్నదేమో మనకు ఉండిపోయింది, పశ్చిమ బెంగాల్ ఏమో పాకిస్తాన్లో కలిసిపోయింది. అంటే ఈ పశ్చిమ బెంగాల్లో అంటే పాకిస్తాన్లో కలిసిపోయినందుకు వాళ్ళు మాట్లాడే భాష ఏంటి, ఉర్దూ. అంటే అక్కడ ఉర్దూ భాషను మాట్లాడేవారు. కానీ తూర్పు వైపు ఉన్న బెంగాల్ ప్రాంతం మన దేశంలో ఉండడం వల్ల వాళ్ళ భాష ఏది, బెంగాల్ భాష బెంగాలీ భాష. అది ఇక్కడ ఏంది, అలా ఉంటున్న కొద్ది కాలంలో ఏమైంది, 1947 స్వాతంత్రం వచ్చిన తర్వాత ఈ పాకిస్తాన్ వాళ్ళు ఏం చేసినారంటే ఉర్దూను వాళ్ళ అధికార భాషగా ప్రకటించుకున్నారు. ఎప్పుడైతే బెంగాల్ ప్రాంతం విడిపోవడంతో అక్కడ కొంతమంది బెంగాల్ ఉండి వాళ్ళు ఉర్దూ భాషను జాతీయ భాషగా ప్రకటించుకోవడంతో ఈ మన వైపు ఉన్న తూర్పు బెంగాలీలు ఏం చేసినారు, మాది కూడా మా బెంగాలీ భాషను కూడా జాతీయ భాషగా అధికార భాష గుర్తించాలని పోరాటం చేస్తారు. ఆ పోరాటం మెల్లి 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 పెద్దగా అయిపోతూ 1952వ సంవత్సరంలో బంగ్లాదేశ్ రాజధాని అయిన ఢాకాలో, అంటే ఉద్యమాలు ఎక్కువ పేరెత్తున హోరెత్తున పోవాలంటే ఎవరు విద్యార్థులు ఉద్యమం చేస్తే అది ఎప్పటికైనా సక్సెస్ అవుతారు. అందుకని ఢాకాలో విశ్వవిద్యాలయంలో చదువుతున్న విద్యార్థులు ఏం చేస్తారు, వాళ్ళ భాషను పరిరక్షించడం కోసము, అంటే స్వాతంత్రం వచ్చిన తర్వాత నుంచి వాళ్ళు పోరాటం జరుపుతూనే ఉన్నారు. కానీ 1952లో ఎక్కువైపోయింది పోరాటం. ఆ 19లో నలుగురు పశ్చిమ బెంగాల్ విద్యార్థులు ప్రాణాలు అర్పించారు. దేనికోసం? ఆ బెంగాలీ భాష అధికార భాషగా ఉండాల కోసం. అంటే ఏం చేసినారు, ఎందుకు ప్రాణాలు అర్పించారంటే ఈ పాకిస్తాన్ వాళ్ళు ఈ పశ్చిమ బెంగాల్ పై దాడులు చేసినారు, తుపాకీ గుళ్ళతో పోరాటం వాళ్ళను అంటే అనగదొక్కాలని చేసినారు. ఆ అనగదొక్కడంలో విద్యార్థులు ఢాకాలో విశ్వవిద్యాలయం చదువుతున్న విద్యార్థులు ప్రాణాలు అర్పించారు. ఆ ప్రాణాలు అర్పించింది ఫిబ్రవరి 21వ రోజు. అందుకని ఆ రోజును మాతృభాష పరిరక్షణ దినోత్సవంగా జరుపుకోవాలని ఐక్యరాజ్యసమితి గట్టిగా నొక్కి వక్కానించింది. అప్పటి నుంచి అంటే ఇది 1999లో తీర్మానం చేశారన్నమాట. 2000 సంవత్సరం నుంచి ప్రతి సంవత్సరం అంటే ప్రతి సంవత్సరం ఫిబ్రవరి 21ని మాతృభాషా దినోత్సవంగా జరుపుకోవాలని మనకు ఐక్యరాజ్యసమితి ప్రకటించడంతో అప్పటి నుంచి మనం ఈ మాతృభాష దినోత్సవాన్ని ఫిబ్రవరి 21న జరుపుకుంటాం. అంటే ఇప్పుడు ఏమైపోయిందంటే మన తెలుగు భాష కూడా అంతరిస్తున్న భాషల్లో ఒకటిగా చేరబోతుందంట. ఎందుకు? పరభాష వ్యామోహంలో పడిపోయి మన మాతృభాషను మర్చిపోతున్నాం. అంటే పరభాష నేర్చుకోవచ్చు, ఏమంటారు, మాతృభాషను ప్రేమించు, పరభాషను గౌరవించు. పరభాష ఉండాలి, పరభాష ఉంటే మన జీవన మనుగడకే అది పరభాష మెయిన్ ఇంపార్టెన్స్. అంటే పరభాషను ప్రేమించు, మన మాతృభాషను ప్రేమించాలి, పరభాషను గౌరవించాలి. అంటే ఇప్పుడు జీవితం అంటే ఇప్పుడు ఇంకా ఏముందంటే ఇప్పుడు ప్రజల మధ్య దేశ దేశాలంటే భారతదేశంలో మన దేశం ఒకటే కాదు, మన దేశంలో ప్రజలు వేరే విదేశాలు పోతున్నారు, విదేశ ప్రజలు మన దేశం అంటే సంబంధాలు ఎక్కువైపోయాయి. దేశాల మధ్య సంబంధాలే కాకుండా ప్రజల మధ్య సంబంధాలు కూడా ఎక్కువైపోయాయి. అంటే దేనికి? పనుల కోసం. అందుకని పరభాషను కూడా మనం అంటే ఈ పరభాష నేర్చుకోవాలంటే మన జాతి అంటే మాతృభాషను గౌరవించకపోతే, అంటే మాతృభాషను ఎందుకు కాపాడుకోవాలి అంటే ఇప్పుడు భాష వలన ఏంటి, ఒక జాతి యొక్క ఉనికి, ఆ జాతి యొక్క సంస్కృతి, దాన్ని గౌరవించుకోవాలి. అంటే మన జాతి యొక్క సంస్కృతి, మన సంస్కృతులు ఏమున్నాయి, మన పండుగలు ఏంటి, మనకు తెలియాలంటే ఏంటి, మన భాష ఉండాలి. ఎప్పుడైతే మన భాష మర్చిపోతున్నామో మన ఉనికి పోతుంది, మన సంస్కృతి పోతుంది, మన జీవన వైవిధ్యమే పోతుంది. కాబట్టి భాషను కాపాడుకోవాలి అని గట్టిగా నిర్ణయించుకుని ప్రతి సంవత్సరం ఈ ఉత్సవాన్ని జరుపుకోవాలని మనకు అధికారికంగా జనరల్ డైరెక్టర్ ప్రకటించడంతో 2000 సంవత్సరం నుంచి మాతృభాష దినోత్సవం ప్రతి సంవత్సరం ఫిబ్రవరి 1న జరుపుకుంటున్నాం. ఈ అవకాశం ఇచ్చిన ప్రధానోపాధ్యాయులకి కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు.